చెప్పండి, ఎట్లా ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మార్పు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవేళ మార్చితే అధ్యక్ష పదవి ఎవరికి ఇస్తే బెటరు, ఎవరికి ఇస్తే తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ పెరుగుతుందని మీరు అనుకుంటా ఉన్నారు?
మేము మాత్రం ఇప్పుడు అంతకుముందు బండి సంజయ్ గారికి ఇస్తారు, ఈటలకు ఇస్తారు అనే ఊహాగానాలు ఉండే.
అంతకుముందు బండి సంజయ్ చేసిండు కదా.
బండి సంజయ్ చేసి మళ్ళీ కూడా అతనికే ఇస్తారని ఊహాగానాలు ఉండే. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కిషన్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది.
అవును.
కిషన్ రెడ్డి గారికి ఇచ్చిన తర్వాత గ్రాఫ్ పడిపోయింది బీజేపీ.
బీజేపీ.
అది ఎందుకో అంటే అంత రీచ్ కాగలేకపోయిండు ఆయన. ఆయన వర్కుల ద్వారానా లేకపోతే ఆయనకు ఒత్తిడి ద్వారానా ఏందో తెలియదు, కానీ ఆయన సమస్యలను లేవదెత్తడానికి కానీ లేకపోతే రాష్ట్రంలో తిరగడానికి కానీ ఎందుకో అంత సుముఖం చూపెట్టలేదు.
సమస్యలు లేవనెత్తలేకపోయినా. ఓకే.
దాని ద్వారా కొంత డౌన్ అయినట్టు కనబడ్డది.
బీజేపీ.
ఆ డౌన్ తోటే మొన్నటి ఎలక్షన్లల్లా ఈ ఎమ్మెల్యే ఓట్లు, ఎమ్మెల్యే స్థానాలు తక్కువ రావడం జరిగింది.
ఓకే.
అంటే కొన్ని స్థానాల్లో సెకండ్ ఖర్చు ఆగిపోయినాయి అంటే ఇంకొంచెం కష్టపడితే వచ్చేదేమో ఏ
అసలు బీజేపీ అధికారంలోకి వచ్చేది చాలా మంది అన్నా ఉన్నారు.
అన్నారు.
దాని తర్వాత కాంగ్రెస్ వచ్చింది.
గ్రాఫ్ ఆ కిషన్ రెడ్డి ద్వారా కొంత పడిపోయింది.
ఓకే.
కానీ ఇప్పుడు మళ్ళా ఊహాగానాలు ఏంది అని అంటే అనివార్య కారణాల వల్ల ఇక్కడ ఈటల ఓడిపోవడం, అక్కడ బండి ఓడిపోవడం, సరే బండి గెలిచిండు, ఈటల గెలిచిండు, కిషన్ రెడ్డి గెలిచిండు, వీళ్ళందరి ద్వారా ఆ బండికి రాష్ట్ర కేంద్ర పదవి దక్కింది, సంతోషం.
కేంద్ర మంత్రి. ఓకే.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం ఈటల రాజేందర్కు మరి ఎందుకు తాస్కారం చేస్తానో నాకు అర్థమవుతలేదు. కానీ అంటే తెలంగాణలో అనువానువు తెలుసు, తెలంగాణలో అనువనువు తెలుసు ఈటల రాజేందర్కు, అది జగమెరిగిన సత్యం.
ఈటల.
ఇవాళ అది లేకుండా ఎప్పుడు వచ్చిండు ఏమి ఏంటని చూడకుండా ఈటల రాజేందర్ గారికి కనుక ఈ అధ్యక్ష పదవి ఇస్తే ఇవాళ బీజేపీ గ్రాఫ్ ఇంకా పెరుగుతుంది. అంటే అందరినీ కలుపుకోపోయే గుణం, ఎవరు ఈ పగ అనేది ఉండేది మనిషికి.
ఓకే.
ఇవాళ ఎవరు వచ్చినా కానీ ఆయన హక్కున చేర్చుకొని నా ఓడు అనే దగ్గర పెట్టుకునే గుణం ఉన్నది ఆయన దగ్గర. ఎందుకంటే నేను చూసిన, నేను టీడీపీ నుండి కూడా ఆయన దగ్గర పోయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు అర్థం అవుతుంది ఆయన దగ్గర పోయి.
ఓకే.
ఆయన ఎట్లా చూస్తాడు, ఏ మనిషిని ఎట్లా చూస్తాడు అనేది నాకు తెలిసిపోయింది కాబట్టి చెప్పడం జరుగుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇంకొక పేరు కూడా కొత్తగా వినిపిస్తా ఉంది, రామచంద్రకు ఇచ్చే
రామచంద్రరావు కరెక్టే, కానీ నేను ఎప్పుడు ఇల్లే ఆయన పేరు.
రామచంద్రరావు పేరు.
రామచంద్ర అంటే సీనియరే కావచ్చు, ఆయన కూడా బీజేపీలో పనిచేయచ్చు, కానీ ఈ బయటకు వచ్చి వినబడ్డది లేదు.
ఓకే.
నేను అనేది ఏంటంటే తెలంగాణలో ప్రత్యేకంగా తెలంగాణలో ఏంది అని అంటే మళ్ళీ బండి తర్వాత ఈటల రాజేందర్ అన్నకు అనువనువు తెలుసు.
అంటే ఏమంటా ఉన్నారంటే బీజేపీలో హిందువుల గురించి ఫైట్ చేసే వ్యక్తి, హిందుత్వం కలిగి ఉన్న వ్యక్తి ఈ ఈటల రాజేందర్ అంటేనే ఫ్రంట్ నుంచి లెఫ్ట్ నుంచి వచ్చిండు అని చెప్పి అంటా ఉన్నారు కదా.
అంత అన్న ఫ్రంట్ నుంచి లెఫ్ట్ నుంచి వచ్చిన వాళ్ళమే అందరం. అందరం ఫ్రంట్ నుంచి లెఫ్ట్ నుంచి వచ్చిన వాళ్ళమే. నా మీద 8 కేసులు నేను కూడా జైలు పోయి వచ్చిన. ఫ్రంటా లెఫ్టా తర్వాత ముచ్చట. ప్రజలకు ఎవరు బాగు చేస్తారు, పార్టీని ఎవరు డెవలప్ చేస్తారు, ప్రజల హృదయాలలో చొచ్చుకపోయే మనిషి ఎవరు, ఇవాళ ప్రజల దగ్గరికి పోయి చెప్తే ఎవరు చెప్తే ఇంటరు అనేది కావాలి. ఫ్రంటా లెఫ్టా హిందువులను కాపాడుకోవాలి, ముస్లింలను కాపాడుకోవాలి, మైనార్టీలను కాపాడుకోవాలి, ఎస్టీలను ఎస్సీలను అందరినీ కాపాడుకునే స్థాయి ఉంటేనే బీజేపీ అనేది పైకి వస్తుంది. ఒక హిందుత్వంతో పైకి రాదు. ఉండాలి, హిందుత్వం ఉండద్దని అంటలేను, కానీ అన్ని వర్గాలను కలుపుకొని పోయినప్పుడే మనకు తెలంగాణ లోపల, ప్రత్యేకంగా తెలంగాణ లోపల అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి. అట్లా అనుకుంటే మందకృష్ణ మాదిగ గారు వచ్చి మోడీ గారిని ఎందుకు కలిసింది అంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత అంటే రిజర్వేషన్ నేను చేయగలుగుతా అనే ఓపు కల్పించినప్పుడే కదా ఆయన వచ్చేది.
అవును.
ఇవాళ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అంటే నాకు తెలిసినంత వరకు మాత్రం, నా అనాలిసిస్ ప్రకారం మాత్రం ఈటల రాజేందర్ నాకు అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుందని భావిస్తున్నాను.
మొత్తానికి ఈటలకు అధ్యక్షుడు ఇస్తేనే బీజేపీ గ్రాఫ్ పెరుగుతుంది.
బీజేపీ లేస్తుంది, లేకపోతే మళ్ళా ఇబ్బందే, మళ్ళా ఇబ్బందే, మళ్ళా కొంటపోయి మళ్ళా రేవంత్ చేతిలో పెట్టినట్టు అవుతుంది.
ఇబ్బంది అంతే. Right, thank you.